ఆ గొర్రెలు కూడా ఒకసారి ఆమె దిగలే. మాది తుంబాయి తండ, నారాయణపురం మండలం, భువనగిరి, యాదాద్రి జిల్లా. కానీ మేము చదువులు మానేసి ఇదే మా ఆస్తి, ఇదే మా బతుకని వ్యవసాయం చేసుకుంటా, కూరగాయల పంటలు పండించుకుంటా, మేము చౌటుప్పల్ ఇక్కడ ఇబ్రాహీంపట్నం ట్రాన్స్పోర్ట్ చేసుకుంటా మా బతుకులు మేము బతుకుతే, అక్కడ వరి పంటను ఎండబెట్టిరు, ఇక్కడ ట్రాన్స్ఫారం బంద్ చేయించిరు, ట్రాన్స్ఫారం కరెంటు వాళ్ళకి లెటర్ పెట్టిరు. అటు ఇటు అది తిరిగి ఇది తిరిగి మేము కరెంటుకు అది ఇది సప్లై చేసుకొని మేము కరెంటు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం బోర్లు ఎండబెడుతురు. మొత్తం ఎండిపోయిన బోర్లు కనీసం కొంచెం కూడిపోయినాయి, బోరు బోరు పొక్కలు కూడిపోయినాయి, బోరు పొక్కలు కూడిపోయినాయి.
నువ్వు వెనకంగా వెనకంగా.
ఆ బోరు కూడిన బోర్లన్నా ఫెషింగ్ చేసుకుందామన్నా బండ్ల మీద కేసు పెడుతురు, బండ్లకు నోటీసులు పంపుతురు. ఎవరన్నా ఏదామంటే ఫారెస్ట్ అక్కడ పోకని ఆ బండ్లను భయపెట్టేస్తారు. మొత్తం పూర్తిగా ఒక దేవిలాలు రేంజరు, సందీప్ రెడ్డి బీటీ ఆఫీసర్, ఒక మూ ముగ్గురు అనే వ్యక్తులు కక్ష పూర్తిగా కక్ష కట్టి నిలువున పన్నెండు ఎకరాల పొలం ఎండబెట్టడం పూర్తిగా వాళ్ళ దౌర్జన్యం ఇది. తక్షణమే ఈ దౌర్జన్యాన్ని కొంచెం గవర్నమెంట్ కనిపెట్టి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇలాంటి తప్పుడు వల్ల కొంచెం రైతులు ఇప్పుడు ఈ మధ్యలో ఈ మధ్యలో జర కోలుకుంటున్న రైతులని నిండు ప్రాణాలు తీసే ప్రయత్నం చేస్తున్నారు ఈ ఫారెస్టులు. ఈ ప్రాణాలను కాపాడాలని తెలంగాణ గవర్నమెంట్ మన సారు రేవంత్ రెడ్డి మంచిగానే చెప్తుండు, ఎవరికి వాళ్ళకి పట్టాలు ఇస్తుంటే ఆ సారు మాటల వల్ల కొంచెం కొన ఊపిరితోటి మేము కోలుకుంటున్నాం. కానీ ఇప్పటికైతే మా పంటనన్నా కాపాడాలని వేడుకుంటున్నాం గవర్నమెంట్ని.
రాచకొండ ప్రాంత రైతులపై అటవీ అధికారుల వేధింపులు మానుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ రాచకొండ ప్రాంతంలో భూములు సాగు చేసుకున్న రైతులపై అటవీ భూములు అని చెప్పేసి నానా రకాలుగా ఇబ్బందులు గురి చేస్తూ అక్రమ కేసులు పెడుతూ మరి చాలా వేధిస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం రాగానే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా న్యాయం జరుగుతుందని ఆశించరు. ఆ దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పూర్తిగా ఈ ఈ ప్రాంత రైతులందరూ కూడా చాలా విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోముందుకే ఈ భూములు మామని మావే అని చెప్పేసి అటవీ అధికారులు వేధింపులకు గురి చేయడం మూలంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే విధంగా ఉంది. కాబట్టి మరి ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ అటవీ అటవీ అధికారుల ఆగడాలను ఆపేందుకు మరి అక్రమ కేసులు అక్రమ కేసులు ఎత్తేందుకు ప్రభుత్వం చొరవ చూ చూపాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాంతో పాటుగా ఈ ప్రాంతంలో మరి వరి పంట వేసుకున్న సందర్భంలో భూగర్భ జలాలు మరి అట్టడికి వెళ్ళిపోవడం మూలంగా బోర్లు ఎండిపోయినాయి, పంటలు మొత్తం పూర్తిగా ఎండిపోతున్నాయి. ఈ సందర్భంలో రైతులు మరి బోర్లు వేసుకుందామని ప్రయత్నం చేస్తే అటవీ అధికారులు బోర్లు వేయకుండా పంటలను ఎండిపోవడం కోసం మరి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మరి ఆ అటవీ అధికారుల యొక్క మరి ఆగడాలను వాళ్ళు వెంబటే విరమించుకోవాలని, మరి రైతులు బోర్లు వేసుకోవడం కోసం మరి అటవీ అధికారులు కూడా మరి ఆ కవ్వింపు చర్యలు పాల్పడకుండా వాళ్ళని సాఫీగా పంటలు మరి బాగు చేయడం కోసం ప్రయత్నం చేసుకునేందుకు వారికి అనుమతించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రైతుల పక్షాన వాళ్ళకు భూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా భూ హక్కులు వాళ్ళకు కల్పించేంత వరకు రైతుల పక్షాన మేము పోరాటం చేస్తాం. దాంతోపాటుగా ఈ సమస్యను పరిష్కరించేంత వరకు మరి మరి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కూడా వారు రైతులతో రైతుల పక్షాన వారు అటివాది అటవీ అధికారులతో మాట్లాడి వాళ్ళకి న్యాయం చేయమని విజ్ఞప్తి చేస్తే కూడా వారి మాట కూడా మరి పడ పెడచెవిన పెట్టినట్టుగా తెలుస్తుంది. కాబట్టి మీరు అటవీ అధికారులు రైతులపై వేధింపులు మానుకోవాలి, వాళ్ళపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలి, రైతుల పంటల జోలికి రావద్దని వారికి విజ్ఞప్తి చేస్తూ వాళ్ళు ఆ పంటలను కాపాడుకోవడం కోసం బోర్లు వేయడం కోసం మీరు అనుమతించాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.